Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు నాలా కన్వర్షన్తో ఓపెన్ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇక్కడ మనకి ఈస్ట్ వెస్ట్, ఈస్ట్ 2 ప్లాట్లు, వెస్ట్ 2 ప్లాట్లు మాత్రమే ఉన్నాయండి. స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 206 గజాల నుండి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇది రోడ్డు వచ్చేసి 30 అడుగులు, 33 అడుగుల రోడ్డు అండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు 26,000 చెప్పడం జరుగుతుందండి. ఇది గవర్నమెంట్ వాల్యూ కూడా 12,000 ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకేదైతే సింగనగరు ప్రకాష్ నగర్ నుండి జన్మభూమి రోడ్డు ఉందో, జన్మభూమి రోడ్డు అంటే మనకి ప్రకాష్ నగర్ నుండి నైనవరంకి వెళ్ళేటప్పుడు ఏదైతే జన్మభూమి రోడ్డు ఉందో, జన్మభూమి రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ప్లాట్స్, విజయవాడ బైపాస్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ప్రజెంట్ అయితే ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడే ప్లాట్స్, ఫ్యూచర్లో ఒక 1 ఇయర్ తర్వాత కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చండి. Thank you very much.